ఇది గుర్తు పెట్టుకో. ఈ భూమి మీద నీ ఆశల్ని, నీ కలల్ని పట్టించుకునే ఒకే ఒక వ్యక్తి కేవలం నువ్వు మాత్రమే. నీకోసం వాటిని సాధించి పెట్టే ఒకే ఒక వ్యక్తి కూడా నువ్వే. నిజాయితీగా ఉండు, కానీ దాన్ని నిరూపించుకోవడానికి టైం వేస్ట్ చేసుకోకు. నిన్ను బాధించిన విషయాలన్నీ మర్చిపో, కానీ అవి నేర్పిన పాఠాలను మాత్రం ఎప్పటికీ మర్చిపోకు, మర్చిపోవద్దు. ఎలాంటి వ్యక్తులకైనా పరిమితులు ఉంటాయి. నువ్వు ప్రాణాలతో ఉన్నంత వరకు నీ ముందుండే ఏ కష్టము శాశ్వతం కాదు. అలాంటి కష్టాలను చూసి భయపడి ఏ నిర్ణయము తీసుకోకు. గొప్ప వ్యక్తి కావాలంటే అత్యంత దారుణమైన పరిస్థితిని ఎదుర్కొనే సామర్థ్యం ఉండాలి. నువ్వే ఎప్పుడు కరెక్ట్ కరెక్ట్ అనుకుంటే జీవితం నుండి ఏమీ నేర్చుకోలేవు. ఓపికగా ఉండు. జీవితంలో గొప్ప మలుపులు ఎప్పుడూ ఊహించకుండానే జరుగుతాయి. నీ లైఫ్లోని ఏ రోజు గురించి కూడా బాధపడకు. ఎందుకంటే మంచి రోజులు సంతోషాన్ని ఇస్తాయి, చెడ్డ రోజులు అనుభవాన్ని ఇస్తాయి, చెత్త రోజులు పాఠాన్ని ఇస్తాయి, అలాగే గొప్ప రోజులు జ్ఞాపకాలను ఇస్తాయి. పీడించే గతాన్ని, బాధిస్తున్న వర్తమానాన్ని చూసి తలదించుకొని ఆగిపోకు. ఒక్కసారి తలెత్తి భవిష్యత్తు వైపు చూడు. నువ్వు సాధించబోయే విజయాలు నీ కోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. చప్పట్లు కొట్టే చేతులకు అలుపు వచ్చేలాగా ఉండాలి నీ గెలుపు. ఓం నమః శివాయ, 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 ఓం నమః శివాయ.